ప్రస్తుత రబీ సీజన్లో పంట కాల్వల చిట్ట చివరి ఆయకట్టుకు సాగునీటి ఎద్దడి సమస్యను అధిగమించేందుకు డ్రైనేజీల్లో క్రాస్ బండ్లు, వారబందీ విధానాల ద్వారా జల వనరులు, సాగునీటి సంఘాల ప్రతినిధులు సమిష్టిగా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. గురువారం మండల పరిధిలోని ఐపోలవరం మండల బ్యాంకు కెనాల్ పరిధిలోని జి వేమవరం, మూలపొలం, గుత్తి నది దీవి గ్రామాల పరిధిలో కాలువ చిట్ట చివరి ఆయకట్టు భూములకు సాగునీటి సరఫరా అవుతున్నది లేనిది స్వయంగా ఆయన జలవనరులు, డ్రైనేజీ నీటి సంఘాల ప్రతినిధులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సాగునీటి సరఫరా వ్యవస్థపై మ్యాపుల ఆధారంగా పరిశీలన చేసి పంటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఎకరం కూడా ఎండిపోకుండా వంతుల వారి విధానాల్ని డ్రైనేజీలపై క్రాస్ బండ్లు వేసి ఆయిల్ ఇంజన్ల ద్వారా నీటిని పంట పొలాలు ఎండిపోకుండా సాగునీరు అందించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వారిని కలిసిన రైతులు వారానికి కాల్వ చివరి భూములకు 3 రోజుల పాటు వంతుల వారీగా సాగునీరు సరఫరా చేస్తున్నారని, ఈ 3 రోజులు సాగునీరు పొలాలకు సరిపోవడం లేదని ఈ వ్యవధిని 5 రోజులకు పెంచాలని కోరగా ఈ యొక్క వ్యవధిని పెంచడానికి అధికారులతో చర్చించి చర్యలు చేపడతామన్నారు. అదేవిధంగా రైతులు క్రాస్ బండ్ల ద్వారా సరఫరా చేస్తున్న సాగునీరుకి సంబంధించి ఆయిల్ ఇంజన్ల ద్వారా ఎత్తిపోతల ఖర్చు ఎక్కువగా అవుతుందని, ఈ ఖర్చును ప్రభుత్వం నుండి చెల్లించాలని రైతులు, నీటి సంఘాల ప్రతినిధులు కోరగా ఈ యొక్క ఖర్చుల చెల్లింపుకు చర్యలు తీసుకుంటామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కె మాధవి, తహసీల్దార్ విజయశ్రీ, జలవనరుల శాఖ junior engineer Eswara Kumar, distributary committee chairman Subbaraju, నీటి సంఘాల ప్రెసిడెంట్లు నాగబాబు, స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనకి లొల్ల దగ్గర కానీ లేదంటే చింతలంక కానీ వాడపాలెం కానీ వాళ్ళు లెవెల్ రీచ్ అయ్యే వరకు వాళ్ళు 15 అవర్స్ అవ్వచ్చు, 20 అవర్స్ అవ్వచ్చు, వాళ్ళు అలా రిటర్న్ పెట్టుకుంటున్నారు సార్. కానీ మా దగ్గరకు వచ్చేసరికి
అంటే ఏమన్నా పైన ఇన్ఫార్మల్గా ఇలా ఆఫ్ దగ్గర ఏమన్నా జస్ట్ ఓపెన్ చేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుంటారా కొంతమంది?
అలా లేదు సార్. మా టర్న్లో వాటర్ అంటే వాళ్ళు మినిమం డ్యూటీ వాడతారు సార్, మ్యాక్సిమం డ్యూటీ మాకు ఇచ్చేస్తారు.
ఏమైనా ఉందా?
కాకపోతే ట్రావెలింగ్ టైమ్ ఎవరు కన్సిడర్ చేయట్లేదు సార్.
కన్సిడర్ చేయరు.
ట్రావెలింగ్ టైమే 1 are 2 days.
మరి ఇది అన్ని అసోసియేషన్స్ పెట్టింది ఇలాంటివి రిజాల్వ్ చేసుకోవడానికి. మీరు కాట్రేనికోన ఆర్డీఓ దగ్గర కూర్చోండి, ఆర్డీఓ తమ పిలిపించండి అమ్మా. ఇరిగేషన్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని జస్ట్ అంటే ఇప్పుడు ఇక్కడ సెట్ చేసుకుంటే అయిపోతుంది కదా వీళ్ళు.
అక్కడ సెట్ చేసుకుంటే 1 డే 2 డేస్ ఎక్స్ట్రాలో మొత్తం ఓవరాల్ కాట్రేనికోన మండలం మేము కూడా కొంచెం సరిపోతుంది సార్.
ఇప్పుడు కాట్రేనికోనలో టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ఎంత ఉంది? ఇది ఇక్కడ ఎంత ఉంది?
28,000, 28,000.
28,000 మీరు
ఇది మా దగ్గర 18,000 సార్. కానీ మాదంతా హై లెవెల్ ప్యాచ్ సార్.
కనిపించట్లేదండి, ఎలా తిరగండి.
ఆ కాట్రేనికోన మండలం అంతా కూడా లో లెవెల్ ప్యాచ్లో
లో లెవెల్ ఉంటుంది.
లో లెవెల్ అండి అది.
వస్తుంది సార్ అంతా.
ఓ మధ్య నీరు వెళ్ళినా సరిపోతుందండి.
సో ఇక్కడ లెవెల్ మెయింటైన్
మాకు హై లెవెల్ అండి, దాని మీద ఫుల్గా కడితే కానీ ఇక్కడ రాదండి.
అదే అంటున్నాను. ఇది ఒకసారి అమ్మ కూర్చోబెట్టండి. ఈ రెండు మండల
ఈసారి మార్చేశారు. ఇక్కడ 3 డేస్ అటు 4 డేస్ మార్చేశారు. మార్చడం వల్ల మాకు ప్రాబ్లం అయిపోతుంది సార్.
ఓకే, ఫైన్ ఫైన్, ఒకసారి కూర్చొని రిజాల్వ్ చేస్తారు అయితే. ఓకే, అండ్ ఇంకేమన్నా బండి.
అలాగే.